Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. చాలామంది అనుకుంటారు, నేను ఎందుకు పనికిరాను, వేస్ట్, నేను జీరో అని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకోవడం, నిన్ను నువ్వు నిందించుకోవడం వంటి చెత్త పని ఇంకొకటి లేదు. మరో మాట చెప్పాలంటే అంతటి పాపం, నేరం లేనే లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో విలువ లేనిది అంటూ ఏదీ లేదు. వజ్రం దగదగా మెరవాలంటే దాన్ని సానబెట్టే టాంగ్ అవసరం. శిల అందమైన శిల్పంగా మారాలంటే దాన్ని చెక్కే ఉలి అవసరం. ఇలా నీ అవసరం ఉన్న చోట ఎక్కడో దగ్గర నీవు విలువైన వాడివే. అందరూ అన్నిట్లో ప్రావీణ్యులు ఎవ్వరూ లేరిక్కడ. సచిన్ టెండూల్కర్ క్రికెట్ మాత్రమే అద్భుతంగా ఆడగలరు, ఫుట్బాల్, టెన్నిస్ కాదు కదా. అలాగే ఏఆర్ రెహమాన్ సంగీతంలో మాత్రమే అద్భుతంగా అలరించగలరు, పెయింటింగ్ రచనల్లో కాదు కదా. సో నీకు తెలిసిన పనిలో నువ్వు గొప్ప, నాకు తెలిసిన పనిలో నేను గొప్ప అనుకుంటూ ముందుకు సాగిపోవడమే జీవితం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.